నాన్నవారే కాదనగా రక్త సంబంధులే వెల కట్టారుగా, బానిసను చేసి అమ్మారుగా, యోసేపును చూశారుగా. నాన్నవారే కాదనగా రక్త సంబంధులే వెల కట్టారుగా, బానిసను చేసి అమ్మారుగా, యోసేపును చూశారుగా. తోడుండెనన్న వాగ్దానము రాజుల ఎదుటే తనకు సన్మానము. తోడుండెనన్న వాగ్దానము రాజుల ఎదుటే తనకు సన్మానము. మహాచక్రవర్తి క్రీస్తు మదిలో స్థానము, మహాచక్రవర్తి క్రీస్తు మదిలో స్థానము. దాటిపోడెన్నడు యేసయ్య, దాటిపోడెన్నడు, దాటిపోడెన్నడు యేసయ్య, దాటిపోడెన్నడు. దీన స్థితిలో మనమున్నను దాటిపోడెన్నడు. నవ్వుల పాలైన రోజైనను దాటిపోడెన్నడు.